ఓం శ్రీ గురుభ్యో నమః. పండిత శ్రీరామ శర్మ ఆచార్య గారి ఆత్మకథ ఎనిమిదవ అధ్యాయము. ఇందులో క్రిందటి ఎపిసోడ్లో శాంతికుంజులో గాయత్రి తీర్థము అని దీని గురించి చెప్తూ ఉన్నాము. దాని యొక్క కొనసాగింపు ఇప్పుడు చూద్దాము. దేశంలో ఉన్న అన్ని భాషలు, అన్ని మతాల గురించి చెప్పి దాని ద్వారా అన్ని క్షేత్రాలలో కార్యకర్తలను తయారు చేయడానికి భాష ధర్మ విద్యాలయము ఈ సంవత్సరమే శాంతికుంజులో స్థాపించబడినది. మిషన్ కార్యకర్తలు దేశమంతటిలో పర్యటించి సుమారు పది లక్షల మంది భక్తులకు ప్రేరణ ఇచ్చుచున్నారు. ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, బీహార్, మధ్యప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, హర్యానా, మహారాష్ట్ర, గుజరాత్, ఒరిస్సా రాష్ట్రాలలో సంస్థలు బాగా పనిచేస్తున్నాయి. భాష వల్ల ప్రచారం జరగని ఇతర రాష్ట్రాలలో ఈ సంవత్సరం లోపల పనులు పూర్తి అయిపోతాయని అంచనా. ప్రవాస భారతీయులు డెబ్భై నాలుగు దేశాలలో ఉన్నారు. వారి సంఖ్య మూడు కోట్ల కంటే ఎక్కువ. వారికి మిషన్ గురించి తెలిపే ప్రయత్నాలు చాలా బాగా జరుగుతున్నాయి. ఇప్పుడు భారతీయులున్న అన్ని దేశాలలో మన మిషన్ శాఖలు ఉన్నాయి. అంటే ప్రపంచం మొత్తం కూడా భారతీయులు ఎక్కడెక్కడైతే ఉన్నారో అక్కడంతా కూడా మన మిషన్ కార్యక్రమాలు, ప్రయత్నాలు చక్కగా జరిగాయి, జరుగుతూ ఉన్నాయి అని చెప్తున్నారు. ఇక మన దేశంలో అయితే దాదాపు అన్ని రాష్ట్రాలలో కూడా ఈ మిషన్ విస్తరించింది. అయితే అప్పటికి భాష వల్ల ప్రచారం జరగని కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి ఇంకా అన్నారు. అంటే ఒక సంవత్సరం లోపల వాటిని కూడా పూర్తి చేస్తాము అన్నారు. అది జరిగిపోయింది అన్న విషయం ఇప్పుడు మనకు తెలుస్తూనే ఉంది కదా. ఈ విధంగా భారతదేశమంతటా మిషన్ కార్యకర్తలు ప్రేరణను ఇస్తూ ఉన్నారు. అంతేగాక ప్రవాస భారతీయులకు కూడా ప్రేరణను కలిగించి డెబ్భై నాలుగు దేశాలలో గాయత్రి పరివార సంస్థ శాఖలు ఏర్పడ్డాయి. ఋషుల కార్యపద్ధతిని అందరికీ అందింపచేయడానికి జమదగ్ని ఋషి స్థాపించిన ఆరణ్యక పద్ధతిలో ఇచ్చట శిక్షణ ఇవ్వబడుతున్నది. ఈ ఋషి పరంపరను పునరుజ్జీవింపచేయుటకు వెయ్యి మంది ఆత్మ సమర్పణ చేసుకొని నిరంతరము పనిచేయుచున్నారు. చరక పరంపరను పునరుద్ధరించుటకు దుర్లభమైన వనమూలికలు శాంతికుంజ్ ఉద్యానవన ఆశ్రమములో నాటబడినవి. వాటి గుణములలో ఈ వేల సంవత్సరాల మధ్యకాలంలో ఏ విధమైన మార్పులు వచ్చినవో బహుమూల్యమైన యంత్రాల సహాయంతో శోధించబడుతున్నది. అంటే వన ఔషధుల పట్ల పరిశోధనలు చేస్తూ ఉన్నారు.
ఒకసారి ఒక ఔషధిని మాత్రమే ప్రయోగించి రోగ నివారణ చేయు ఒక విశిష్ట పద్ధతిని ఇక్కడ కనుగొనుచున్నారు. యుగశిల్పి విద్యాలయము విద్యాలయము ద్వారా సుగమ సంగీతములో అనేక వేల మంది శిక్షణ పొందుతున్నారు. వారు తమ తమ స్థానములలో సంగీత విద్యాలయములు నడుపుచు యువ గాయకులను తయారు చేయుచున్నారు. చూడండి, గురు పరంపరను ఎన్ని విధాలుగా ముందుకు తీసుకువెళ్తున్నారు అనేది. పృథ్వీ అంతర్గ్రహ వాతావరణం ప్రభావం వల్ల ప్రతి ఐదు వేల సంవత్సరాలకి ఒకసారి జ్యోతిష గణనంలో సవరణ చేయవలసి ఉంటుంది. ఆర్యభట్టుని పరంపరలో ప్రాచీన వేదశాల నిర్మించబడినది. గ్రహగతులను వివరిస్తూ ప్రతి సంవత్సరం ఇక్కడ నుండి పంచాంగం పంచాంగం వెలువడుతోంది. ఇది ఒక విశిష్ట ప్రయోగము. ఆర్యభట్టు పరంపరలో ఏర్పడిన ప్రాచీన వేదశాల ఏదైతే ఉందో ఇక్కడ గ్రహగతులకు సంబంధించి అంటే జ్యోతిష్యానికి సంబంధించిన విద్య నేర్పబడుతూ ఉంది. ఇంతవరకు రేడియోను ప్రచార సాధనంగా ఉపయోగించారు. కానీ ఇప్పుడు టీవీలు రావడం వల్ల ప్రచార కార్యక్రమాలు ఇంకా జనాకర్షకంగా రూపొందించవచ్చును. ప్రేరణ ఇచ్చే కవితలు, సంక్షిప్త చలనచిత్రాలు నిర్మించబడుచున్నవి. భవిష్యత్తులో మిషన్ కార్యక్రమాలు వివరించే పెద్ద నిడివిగల చలనచిత్రాలు నిర్మించే ప్రణాళిక చేస్తున్నారు. అప్పుడప్పుడే కొత్తగా టీవీలు వస్తున్నాయి కాబట్టి ఇప్పటిదాకా రేడియోలో ప్రచార సాధనం అనేది గా ఉంది, అలా జరుగుతూ ఉన్నాయి. కానీ టీవీ అనేది ఇంకా చూడ్డానికి కూడా ఉంటుంది కదా, కాబట్టి జనాల్ని ఆకర్షించే విధంగా ఇంకా బాగా వాళ్లకు ప్రేరణను ఇవ్వడానికి కవితలు కానివ్వండి, సంక్షిప్త చలనచిత్రాలు కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా చేయబడుతున్నాయి అని చెప్తున్నారు. శాంతికుంజ్లో అతి ముఖ్యమైన బ్రహ్మవర్చస్ శోధ్ సంస్థాన్ ప్రయోగశాల ద్వారా ఆధ్యాత్మికత, విజ్ఞాన సమన్వయం చేయడానికి అనేక బహుమూల్య ఉపకరణాలు స్థాపించబడినవి. అంటే ఆధ్యాత్మికతలో ఉన్న విజ్ఞానాన్ని తెలియజేయడం అన్నమాట. అంటే ఇటు విజ్ఞానాన్ని అటు ఆధ్యాత్మికతని రెండింటిని సమన్వయం చేస్తూ ఆ రెండిటికి ఉదాహరణలు ఇస్తూ మన ఆధ్యాత్మికత అనేది కేవలం మూఢత్వం కాదు, దీనిలో విజ్ఞానం కూడా ఉంది అని తెలియపరిచే విధంగా ఉపకరణాలు అనేవి స్థాపించబడినవి. ఉదాహరణకు ఇప్పుడు కూడా మనం చూస్తూ ఉంటాము, ఏ మనిషి యొక్క ఆరా ఎంతుంది అని కొలవడానికి కొన్ని మిషన్స్ ద్వారా చూసి చెప్తూ ఉంటారు. ఏదేమైనప్పటికీ ఇప్పటి తరానికి అర్థమయ్యేలాగా ఆధ్యాత్మికతను బోధించడానికి సైంటిఫిక్ రీజన్స్ కూడా వాళ్లకు తెలియజేయాల్సిన అవసరం అనేది ఉంది. కాబట్టి అప్పట్లోనే గురుదేవులు ఆ విధంగా ఆలోచన చేసి దానికి సంబంధించినవన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ కార్యకర్తలందరూ ఆధునిక వైద్య విధానంలో సమర్థులైన వారు. ఇంతేకాక ఇతర వైజ్ఞానిక రంగాలలో స్నాతకోత్తరులు, నిష్ణాతులైనారు. ఆధ్యాత్మికతలో రుచి కలిగిన అనేక మంది కార్యకర్తలు ఇక్కడ పనిచేస్తున్నారు. ప్రత్యేకించి ఇక్కడ యజ్ఞ విజ్ఞానముపై పరిశోధన జరుగుతోంది. అంటే యజ్ఞాలు చేయడం ద్వారా ఎలాంటి ప్రయోజనాలు సమాజానికి చేకూరుతాయి, భూమికి ఏ విధంగా అది మంచిది, అంతరిక్షంలో యజ్ఞానికి సంబంధించిన శబ్ద తరంగాలు కానివ్వండి, ఆ ధూమం కానివ్వండి, ఇవన్నీ అంటే ఎన్నో ఉంటాయి. వీటన్నిటిపైన కూడా విజ్ఞాన పరిశోధన అనేది జరుగుతుంది అని చెప్తున్నారు. ఇది ఆధారంగా యజ్ఞాలు శారీరక మానసిక రోగాలను నివారించుటకు, వాతావరణ కాలుష్యాన్ని నిర్మూలించడానికి ఎలా ఉపయోగపడుతున్నాయో ప్రయోగాలు జరుగుతున్నాయి. ఫలితాలు చాలా ఉత్సాహదాయకంగా ఉన్నాయి. దీనిలో భాగంగానే యజ్ఞం చేస్తే యజ్ఞం వలన వర్షం కురుస్తుంది అనే దానికి కూడా అక్కడ మనకు రుజువులు చూపించేలాగా ఎక్స్పెరిమెంట్ చేసే ఒక పద్ధతిని రూపొందించి ఉన్నారు. అంటే ప్రజలకు అవగాహన కల్పించడానికి ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ అన్నీ కూడా చేస్తున్నారు. ఫలితాలు కూడా ఉత్సాహదాయకంగా ఉన్నాయి అని చెప్తున్నారు ఇక్కడ. సాధన కొరకు ఇక్కడకు వచ్చిన అందరి ఆరోగ్యము పరీక్షించి వారికి తగిన సాధన సూచిస్తారు. అంటే ఎలాంటి ప్రాబ్లం వాళ్ళకు ఉంది, ఆ ప్రాబ్లానికి ఏ సాధన చేస్తే అది బాగవుతుంది, ఈ విధంగా కూడా. తర్వాత ఆధ్యాత్మిక వైజ్ఞానిక సమన్వయం కొరకు పరిశోధన చేసే ఈ సంస్థ ప్రపంచంలో చాలా విశిష్టమైనది. కాలానుగుణంగా ప్రజలకు ఇవ్వవలసిన అనేక రకాల శిక్షణ కూడా ఇవ్వబడుతున్నది. ఇవే కాక ఇంకా చాలా పెద్ద పెద్ద కార్యక్రమాలు నెరవేర్చవలసి ఉన్నది. ఋషి పరంపరలో భాగంగా కానివ్వండి, మన సంస్కృతిని, ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని అందరికీ తెలియజే తెలియజేయడానికి కానివ్వండి, మనుషులలో ఒక ప్రేరణను తీసుకురావడం, ఆరోగ్యాన్ని, మానసిక స్థైర్యాన్ని ఇవ్వడము, ఈ విధంగా వ్యక్తిగతమైన, సామాజికమైన, భౌతికమైన అనేక రకమైన ప్రగతుల కోసం శాంతికుంజ్లో ఇన్ని రకాలుగా ఏర్పాట్లు అనేవి చేయబడ్డాయి.
గాయత్రి పరివారానికి సంబంధించిన లక్షలాది భక్తులు తమ ఉత్తరాఖండ యాత్రను శాంతికుంజ్ గాయత్రి తీర్థమునకు వచ్చి ఇక్కడ పవిత్ర ధూళిని శిరస్సును ధరించి ఆరంభిస్తారు. తమ పిల్లల నామకరణము, ముండనము, అన్నప్రాశనము, యజ్ఞోపవీతం లాంటి సంస్కారాల్ని ఇక్కడికి వచ్చి శాస్త్రీయమైన వైజ్ఞానిక పద్ధతులలో జరుపుకుంటారు. తమ జన్మదినము నాడు, వివాహమైన రోజున అనేక ప్రముఖ పరిజనులు ఇక్కడకు వస్తుంటారు. వీరందరికీ శాంతికుంజ్ గాయత్రి తీర్థము సిద్ధపీఠము. కట్నం లేకుండా ప్రతి సంవత్సరము ఇక్కడ గాయత్రి తపోభూమి మధురలో వివాహాలు జరుగుతున్నాయి. ఇందువల్ల ఖర్చు తగ్గుతోంది, దురాచారం నిర్మూలం అవుతోంది, సామాజిక అవినీతి కూడా నిర్మూలన అవుతోంది. పుంసవనము దగ్గర నుండి అంత్యేష్టి వరకు ఒక మనిషికి జరగవలసిన అన్ని రకాల సంస్కారాలను కూడా శాస్త్రబద్ధంగా ఇక్కడ చేయించడం జరుగుతోంది. అలాగే పుట్టినరోజులు, పెళ్లి రోజులు లాంటివి జరుపుకోవడానికి ఎక్కడెక్కడి నుండో ప్రముఖమైన వ్యక్తులు కూడా ఆశ్రమానికి వస్తూ ఉంటారు. అంటే ఇదంతా కూడా సంస్కృతిని పునరుద్ధరించడానికి జరిపే దానిలో ఒక భాగం అన్నమాట. మధురలోను శాంతికుంజలోను ప్రతి సంవత్సరం కట్నం లేకుండా జరిపే వివాహాలు అంటే ఒక సామాజిక బాధ్యతకు సంబంధించింది. అదేవిధంగా అర్ధ సంయమనానికి సంబంధించింది. ఇలాంటి కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఋషి పరంపరను పునరుద్ధరించడానికి హరిద్వార్లో శాంతికుంజ్ వద్ద నుండి పని ఆరంభిస్తాను అని హిమాలయాలలో ప్రతిజ్ఞ చేసి ఇంత పెద్ద కార్యక్రమాలను చేపట్టాను. కానీ దీనికి కావలసిన విస్తృత ధనం, ఉన్నత మానసిక స్థితి ఉన్న కార్యకర్తలు ఎలా వస్తారో అని సందేహ అవస్థలో ఉండేవాణ్ణి. అన్ని సంస్థలలో జీతం మీద పనిచేసేవారే అంతంత మాత్రంగా ఉన్నారు. నాకు మరి పూర్తి ఆత్మ సమర్పణ చేసుకున్న వ్యక్తులు ఎక్కడ నుండి లభిస్తారు? కానీ ఈనాడు బ్రహ్మవర్చస్ శాంతికుంజులలో పనిచేసే కార్యకర్తలందరూ పెద్ద పెద్ద ఉద్యోగముల నుండి రాజీనామాలు ఇచ్చి వచ్చిన వారే. అందరూ పట్టభద్రులు, అత్యంత ప్రతిభాసంపన్నులు, భావావేశంతో వచ్చి వెళ్ళేవారు కూడా ఉన్నారు. కానీ మిషన్ సూత్ర సంచాలకుని ఉద్దేశాలను పూర్తిగా అర్థం చేసుకున్నవారు స్థిరంగా ఉండి పనిని ఉత్సాహంతో చేస్తున్నారు. ఆనందకరమైన విషయం ఏమిటంటే ఈ విధమైన భావశీలురైన నైష్టిక పరిజనుల సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. మామూలుగా మనం ఏదన్నా ఒక పని ఎవరికైనా చెప్పినా లేదైనా ఏదైనా చేయాలంటే కూడా డబ్బులిచ్చి పని చేయించుకోవడమే చాలా కష్టమైపోతుంది. జీతం ఇస్తే పనిచేసే వాళ్ళు కూడా అంతంత మాత్రంగానే చేస్తుంటారు. మరి నా కార్యక్రమాలేమో అవి అమూల్యమైనవి, సాధించడానికి చాలా కష్టతరమైనవి. ఇలాంటి పనులు చేయాలి అంటే ఆత్మ సమర్పణ చేసుకున్న వ్యక్తులు కావాలి. అంటే వాళ్ళు పూర్తిగా వాళ్ళ సమయాన్ని కానివ్వండి, వాళ్ళ టాలెంట్ని కానివ్వండి, ఇవన్నింటినీ కూడా ఎలాంటి తిరిగి ఆశించేది లేకుండా చేయగలిగిన వాళ్ళై ఉండాలి. అలాంటి నిస్వార్థపరులు నాకు దొరుకుతారా, అలాంటి ప్రతిభా సంపన్నులు నాకు దొరుకుతారా అని కొంచెం ఆలోచన ఉండేది నాకు. కానీ ఈరోజు బ్రహ్మవర్చస్లో కానీ శాంతికుంజ్లో కానీ పనిచేసే కార్యకర్తలు ఎలాంటి వాళ్ళంటే పట్టభద్రులు వాళ్ళు, అంటే చక్కగా మంచి స్కాలర్సు, అదేవిధంగా మంచి టాలెంట్ ఉన్నవాళ్ళు, పెద్ద పెద్ద ఉద్యోగాలలో కూడా ఉన్నవాళ్ళు. కానీ శ్రీరామ్ శర్మ ఆచార్య గారి ఆదర్శాలకు, త్యాగాలకు ఆకర్షితులై వీళ్ళందరూ కూడా సంస్థలో చేరి సంస్థను ముందుకు తీసుకువెళ్ళడానికి సూత్ర సంచాలకుని ఉద్దేశాలను పూర్తిగా పూర్తిగా అర్థం చేసుకున్నారు వీళ్ళు అంటున్నారు. అంటే శ్రీరామ్ శర్మ ఆచార్య గారి ఉద్దేశాలను పూర్తిగా అర్థం చేసుకొని వీళ్ళంతా కూడా ఎంతో ఉత్సాహంతో పనిచేస్తూ వచ్చారు. అక్కడే వాళ్ళు స్థిరపడిపోయారు. ఇంకొంతమంది అవసరమైనప్పుడు వచ్చిపోతూ ఉండేవారు. ఇలాంటి డెడికేషన్తో, నిస్వార్థంతో పనిచేసే భావశీలురైన పరిజనులు నాకు రోజురోజుకి ఇంకా పెరుగుతూ ఉన్నారు అని ఇక్కడ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు చెప్తున్నారు. తమ ఖర్చులు తాము పెట్టుకుంటూ రాత్రనక పగలనక మిషన్ పనులను చేసే ఈ విధమైన స్వయం సేవకులు ఏ సంస్థలోనూ ఎంత వెతికినా కనిపించరు. ఎంఏ, ఎంఎస్సి, పిహెచ్డి, ఆయుర్వేదాచార్య, సంస్కృతాచార్య స్థాయి గల అనేక మంది కార్యకర్తల పూర్తి సమర్పణ అందుకున్న భాగ్యం శాంతికుంజికి మాత్రమే ఉంది. నమ్రత, సేవాభావం, నిష్ఠ, శ్రమశీలత కలిగి ప్రతిభకు, శ్రేష్టతకు, పనికి ప్రాముఖ్యత ఇచ్చే పరిజనులు దొరకడం భాగ్యమే. మామూలుగా ఇప్పట్లో చాలామంది మనం వింటూ ఉంటాము, ఏదైనా ఆశ్రమాలకు దానికి వెళ్ళాలి అంటే ఆ ఏ పని లేకపోతే వెళ్తుంటారు, లేదా బాధ్యతల నుండి తప్పించుకోవడానికి వెళ్తుంటారు. ఇలాంటివి కొన్ని వింటూ ఉంటాము. ఇంకొంతమంది అయితే ఆధ్యాత్మిక రంగం వైపు అడుగులు వేసే వాళ్ళని చూస్తేనే, ఏంటి మీకు అప్పుడే వయసు అయిపోయిందా, ఇప్పటి నుండే ఈ ఆశ్రమాల చుట్టూ తిరగాల, ఇలాంటివి ఇంకా ఎన్నో ఎన్నో. ఇవన్నీ కూడా చాలామంది మీలో కూడా అందరికీ తెలిసే ఉంటుంది, ఈ మాటలు వినే ఉంటారు. వాళ్ళందరికీ సమాధానం శాంతికుంజ్ ఆశ్రమానికి, గాయత్రి పరివార్ సంస్థకి ఆ రోజుల్లో ఎలాంటి వాళ్ళు దొరికారు అని ఇక్కడ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు చెప్తున్నారో ఆ విషయాన్ని తెలియజేయాలి. ఆధ్యాత్మికత అంటే ముసలితనం వచ్చాక, ఇక ఒంట్లో శక్తి అంతా అయిపోయాక, మనం ఇక ఏ పనులు చేయలేనప్పుడు మానసిక శక్తి కూడా అంతంత మాత్రంగా ఉండి ఏమీ గుర్తుపెట్టుకోలేని స్థితిలో చేసేది కాదు. అందుకే ఇక్కడ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు అనింది, ఆరాధన అంటే భగవత్ సేవ, మానవ సేవ, లోక సేవ, అన్ని రకాలుగా మనం పటిష్టంగా ఉన్నప్పుడు చేయవలసింది ఆధ్యాత్మికతలో ముందుకు వెళ్ళడం అనేది. అప్పుడే కదా మనతో పాటు ఇంకొంతమందిని కూడా మనం ముందుకు తీసుకువెళ్ళగలుగుతాము. అందుకే ఇక్కడ చూడండి, శ్రీరామ్ శర్మ ఆచార్య గారికి ఆయన తపనకు తగినట్లుగా ఎలాంటి వాళ్ళు దొరికారు అనేది ఇంకొకసారి చెప్తాను. నమ్రత, సేవాభావం, నిష్ఠ, శ్రమశీలత కలిగి ప్రతిభకు, శ్రేష్టతకు, పనికి ప్రాముఖ్యాన్ని ఇచ్చేవాళ్ళు దొరికారు అని చెప్తున్నారు. ఇంకా వీళ్ళు పట్టభద్రులు, మంచి ఉద్యోగాలలో ఉన్నవారు, ఆయుర్వేదంలో, సంస్కృతంలో వీటన్నింటిలో ఆచార్య స్థాయి కలిగిన వాళ్ళు. ఇలాంటి వాళ్ళందరూ మిషన్ కార్యక్రమాలను సక్రమంగా నిర్వర్తించడానికి, శ్రీరామ్ శర్మ ఆచార్య గారి భావనలను ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి, ఆ సంస్థ ఉన్నతి కోసం వీళ్ళందరూ కూడా పాటుపడ్డారు. సంస్థ కోసం వాళ్ళ జీవితాలను సమర్పణ చేసుకున్నారు. ఆ పరంపరలో భాగంగానే ఇప్పటికీ కూడా మనం చూస్తూ ఉంటాము, శాంతికుంజ ఆశ్రమంలో ఐఏఎస్లు, ఐపీఎస్లు హోదాలో ఉండేవాళ్ళు కూడా వచ్చి సేవ చేసుకొని వెళ్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మంచి సంస్కారాలు, గురువు పట్ల ఉన్న నమ్మకం, సమాజం పట్ల ఉన్న బాధ్యత. అయితే ఇంత పెద్ద కార్యాలు నిర్వర్తింపబడడానికి గురువుగారికి మాలవ్యాజీ ఆ రోజు ఏదైతే చెప్పారో, ఒక గుప్పెడు బియ్యము రోజుకు పది పైసలు, ఈ సూత్రం అనేది బాగా పనిచేసింది. దానితోనే ఈ కార్యక్రమాలన్నీ నెరవేర్చుకుంటూ వచ్చారు. అంతేగాని ఒక్క పైసా కూడా ఇంకెవరిని కూడా ఏ విధంగా యాచించలేదు. పరిజనులందరూ కూడా సంస్థలో భాగమయ్యి ఇది మా సంస్థ అనే విధంగా ఒక గుప్పెడు బియ్యము, అదేవిధంగా రోజుకు పది పైసలు ఈ విధంగా పక్కన పెడుతూ దానితోనే సంస్థ అనేది నడపబడుతూ వచ్చింది. ఇది ఇంకా చాలా ఎత్తుకు ఎదిగే సూచనలు కనిపిస్తున్నాయి. నేడు నా జన్మభూమిని చూస్తే అక్కడ ఉన్నత పాఠశాల, ఇంటర్మీడియట్ కళాశాల, ఆసుపత్రి నడుస్తున్నాయి. మధురలో మొదలుపెట్టిన పనిని నేను వదిలి హరిద్వార్కి మకాం మారిస్తే అక్కడ పరిజనులు దానిని రెట్టింపు చేశారు. అంటే మధురలో అక్కడ గురువుగారు లేరు, అక్కడి నుంచి హరిద్వార్ వచ్చేశారు అని నిరుత్సాహపడి అక్కడ కార్యక్రమాలని ఏవి కూడా అక్కడ పరిజనులు ఆపలేదు. ఇంకా రెట్టించిన ఉత్సాహంతో రెట్టింపు చేశారు అని గురుదేవులు చెప్తున్నారు.
నా కార్యభారము మెల్లమెల్లగా సమర్థులైన ఇతర కార్యకర్తలకు పంచబడుతున్నది. వీరు ఇంకా ఉత్సాహంతో పనిచేసి ఈ మహత్తర కార్యాన్ని ముందుకు నడిపిస్తారు అని నా నమ్మకం. ఈ ప్రజ్ఞావతార యుగంలో ఋషుల కార్యం మత్స్యావతారము వలె వ్యాపిస్తూ ఉంటుంది. నా ఈ భౌతిక శరీరం ఉండవచ్చును, ఉండకపోవచ్చును. కానీ నా సూక్ష్మ శరీరము ఋషులు నాకు అప్పగించిన పనిని అంతటినీ నిర్వహిస్తూనే ఉంటుంది. ఈ యుగంలో ఋషుల కార్యాలు ఏ విధంగా ఉంటాయంటే, మత్స్యావతారంలో మత్స్యం ఏ విధంగా అంతటా వ్యాపిస్తూ వచ్చిందో ఆ విధంగా ఋషుల కార్యాలు కూడా ఇంకా ఇంకా వ్యాపిస్తూనే ఉంటాయి. అందుకోసము నేను భౌతిక శరీరంతో ఉన్నా ఉండకపోయినా కూడా సూక్ష్మ శరీరంతో అయినా సరే ఋషులు నాకు అప్పగించిన పనిని అంతటిని మాత్రం నేను నిర్వహిస్తూనే ఉంటాను అని ఇక్కడ గురువుగారు చెప్తున్నారు. నేను జీవితమంతా విత్తులు చల్లి పంటను కోసుకున్నా. హిమాలయాల నుండి హరిద్వార్ తిరిగి వచ్చాక, ఆశ్రమము యొక్క ప్రాథమిక నిర్మాణము అయ్యాక విస్తరించుటకు సాధనాల అవసరము ఏర్పడింది. విషమ పరిస్థితులతో పోరాడుటకు నాకు ఎన్నో సాధనాలు, వ్యక్తుల సహకారము అవసరమైంది. నేను రెండు పనులు చేయవలసి ఉన్నది. ఒకటి సంఘర్షణ, రెండు సృజన. ఇప్పటి వరకు మానవజాతి సాధించిన సభ్యత, ప్రగతి, సంస్కృతులను నాశనం చేయడానికి ప్రయత్నించే విషమ పరిస్థితులతో సంఘర్షించాలి. భవిష్యత్తును ఉజ్వలంగా వెలిగేటట్టు చేసి సుఖశాంతులు నింపే పరిస్థితులను సృజించాలి. ఈ రెండు కార్యాలు ఒకరిద్దరి కొరకు కాక పృథ్వీ మీద నివసించే ఏడు వందల కోట్ల మానవుల కొరకు చేయాలి. అందువల్ల ఈ కార్యక్రమము బాగా విస్తరింపజేయాలి. గురువుగారు ఇక్కడ రెండు రకాలైన పనులు చెప్తున్నారు. అవి రెండు కూడా సామాన్యమైన పనులు కాదు. అందులో మొదటిది సంఘర్షణ అని చెప్తున్నారు. అంటే చెడు నిర్మూలన అన్నమాట. చెడు నిర్మూలన కోసం గురువుగారు చేసే ప్రయత్నం విషమ పరిస్థితులతో సంఘర్షించడం. ఎలాంటి విషమ పరిస్థితులు అవి? మానవజాతి ఇప్పటివరకు సాధించిన సభ్యత, ప్రగతి, సంస్కృతులు ఏవైతే ఉన్నాయో వీటిల్ని నాశనం చేయడానికి ప్రయత్నించే విషమ పరిస్థితులు, వాటిల్ని నేను సంఘర్షించాలి. అయితే చెడుని నిర్మూలించి ఊరుకుంటే సరిపోదు కదా. ఆ స్థానంలో సుఖశాంతులను నింపే పరిస్థితులను సృజించాలి. ఇది రెండవ పని. మనమైనా కానివ్వండి, ఏదైనా ఒక స్థలంలో పిచ్చి మొక్కలన్నీ మొలిసి చిందరవందరగా ఉందనుకోండి, అదంతా పీకేసి అంతా నీట్గా చేసేసి అలాగే వదిలేసామనుకోండి, మళ్ళీ కూడా అవి తిరిగి అదేవిధంగా చిందరవందరగా పిచ్చి మొక్కలు మొలిచేస్తాయి. కానీ తీసేసిన తర్వాత అలాగే వదిలేయకుండా ఆ స్థానంలో తిరిగి ఏ పూల మొక్కలను నాటడము, ఏ పండ్ల మొక్కలను నాటడము ఇలా చేసామనుకోండి, అప్పుడు తిరిగి ఆ పిచ్చి మొక్కలు మొలవడానికి ఆస్కారం కూడా ఉండదు. అదేవిధంగా ఇక్కడ కూడా మానవజాతి సాధించిన సంస్కృతి ప్రగతి ఏదైతే ఉందో దానిని నాశనం చేసే విషమ పరిస్థితులను సంఘర్షించడము, అదే స్థానంలో భవిష్యత్తును ఉజ్వలంగా వెలిగేటట్లు చేసే పరిస్థితులను సృష్టించడము, ఈ రెండు కూడా చేయాల్సి ఉంది అంటున్నారు. వీటిల్ని ఒకళ్ళిద్దరి కోసం కూడా కాదు, మొత్తం మానవాళి అంతటి కోసం కూడా చేయవలసి ఉంది అని చెప్తున్నారు. నా కోసం నేను ఏమీ చేసుకోనవసరం లేదు. కడుపు నింపుకోవడానికి పశుపక్షాదులకు ఆహారం ఏర్పాటు చేసిన సృష్టికర్త నన్ను ఆకలితో ఎందుకు ఉంచుతాడు? ఆకలితో నిద్రలేచిన మనిషి ఆకలితో నిద్రపోవడం అరుదు. ఈ నమ్మకము స్వార్థపరమైన కోరికలను ఆదిలోనే తుంచేసింది. లోభమోహాలు నన్ను ఎప్పుడూ బాధ పెట్టలేదు. కోరికలు, తృష్ణ, అహంకారము నన్ను తమ బంధాలలోనికి తీసుకోలేకపోయాయి. చేసేదంతా భగవంతుని కోసం, గురుదేవుని నిర్దేశానుసారం చేయడమే. ఆయన రెండు పనులు చెప్పారు, సంఘర్షణ, సృజనము. ఇవి చేయడానికి నాలో ఎప్పుడూ ఉత్సాహం ఉండేది. పని ఎగవేసే ప్రవృత్తి ఏనాడూ లేదు. ఆ కోరిక రాలేదు. ఏది చేసినా పూర్తి తన్మయత్వం, తత్పరతతో చేయడం అన్నది వచ్చింది. చూడండి, ఇక్కడ గురువుగారు ఏం చెప్తున్నారంటే, నా కోసంగా నేనైతే ఏమి చేసుకోనక్కర్లేదు, ఏమి దాచుకోనక్కర్లేదు. ఎందుకంటే భగవంతుని మీద, సృష్టికర్త మీద నాకు నమ్మకం ఉంది. చిన్న చిన్న పశుపక్షాదులే ఆహారం కోసం, అంటే ఆహారం లేక బాధపడడం అనేది లేకుండా సృష్టికర్త అన్ని ఏర్పాట్లు చేశాడు వాటి కోసం కూడా. మరి అలాంటప్పుడు నేనెందుకు బాధపడాలి? ఈ నమ్మకం నాకుంది కాబట్టే స్వార్థపరమైన కోరికలు అనేవి నాలో లేకుండా, లోభమోహాలు నన్ను ఎప్పుడు బాధ పెట్టకుండా, కోరికలు, అహంకారము ఇవి వీటి బంధాల్లో నేను చిక్కుకోకుండా కేవలము భగవంతుడి కోసం, గురుదేవుల ఆదేశానుసారం ఈ రెండు విధాలుగానే నేను పనులు చేస్తూ వచ్చాను. అంతేగాని ఇక ఏ ప్రలోభాలకు లొంగలేదు, లొంగను అని చెప్తున్నారు. గురుదేవులు చెప్పిన కార్యం ఏదైతే ఉందో సంఘర్షణ, సృజనము కానివ్వండి, లేదంటే ఎలాంటి పనులైనా సరే ఎప్పుడూ నేను ఉత్సాహంతోనే చేసేవాడిని. ఏ రోజు కూడా నేను ఈ పని తప్పించుకుంటే బాగుండే అనే ఆలోచన అనేది రానిచ్చేవాడిని కాదు. అలాంటి ఆలోచన లేదు. అదేవిధంగా ఏ కోరికలు కూడా నాలో రాలేదు. పూర్తి తన్మయత్వంతోనే నేను పని చేశాను అని ఇక్కడ గురుదేవులు చెప్తున్నారు. జై గురుదేవ్. ఈ అధ్యాయంలోని మిగిలిన భాగాన్ని ఇంకొక దానిలో ఇంకొక వీడియోలో చూద్దాం.